వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మాస శివరాత్రి పూజలు ఘనంగా జరిగాయి. స్వామివారి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం కూడా కావడంతో పదకొండు మంది ఋత్వికులతో శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులు స్వామివారికి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. మంత్రాలయంలోని శ్రీమఠంలో పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ పన్నెండవ చాతుర్మాస దీక్షను పాటించారు. శ్రీ రాఘవేంద్ర స్వామీజీతో పాటు శ్రీ వడేంద్ర తీర్థ స్వాముల మూల బృందావనాల వద్ద ప్రత్యేక పూజలు చేశారు. స్వామీజీతో పాటు శ్రీ అక్షోభ రామప్రియ తీర్థ స్వామీజీ, విద్యా మనోహర్ తీర్థ స్వామీజీలు కూడా చాతుర్మాస్య దీక్షను పాటించారు. జోగులాంబ గద్వాల్ జిల్లా బీచుపల్లిలోని ఆంజనేయ స్వామి దేవస్థానంలో అన్నమయ్య సంకీర్తన ఆలాపన మనోహరంగా జరిగింది. మహబూబ్ నగర్ కేంద్రంగా పనిచేస్తున్న అన్నమయ్య వాణి లలిత సంగీత సంస్థ ఆధ్వర్యంలో ప్రతి గుడిలో అన్నమయ్య వెన్నెల పాటల పంట పేరుతో ఈ కార్యక్రమం నిర్వహించారు.